Hello welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఉదయం పది పదకొండు గంటల వరకు అయితే నడుస్తుంది. ఇక్కడ చూస్తున్నామైతే ఫుల్ పొదుగు వాపు ఉందండి. ఎవరికైనా అవగాహన ఉంటేనే ఇలాంటి ఆవులు అయితే తీసుకోండి, లేదంటే సన్లు పోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇలాంటి ఆవులు తీసుకుంటే ఫస్ట్ సన్లు అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి. మీకు అవగాహన ఉంటేనే తీసుకోవాలి, లేకుంటే తీసుకోవద్దండి. చాలా పొదుగు వాపు ఉంది. ఇప్పుడైతే సంతలో అయితే రేట్లు ఏమేమి చెప్తున్నారో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. తప్పకుండా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి.
బ్రీడ్లో రేడ్ పీస్ అండి, ఐర్షైర్ అంటారు దీని బ్రీడ్ వచ్చేసి. రెడ్ అండ్ వైట్లో ఉంటుంది.
ఏ
మిల్క్ కూడా మంచిగా ఇస్తుంది, స్టామినా కూడా మంచిగా ఉంటుంది. గట్టి రకం ఆవు అయితే, బ్రీడ్ మంచిగా ఉంది. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు, ఎట్లా అయింది అనేది, ఎన్ని పళ్ళు ఏంది అనేది. ఎన్ని పళ్ళు అన్న ఆవు?
అన్న ఒకటి పది.
ఒకటి పది చెప్తున్నారు రేటు, ఒకటి పది చెప్తున్నారా? పళ్ళు పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు
ఆరు పళ్ళ మీద ఉందా? ఇప్పుడు ఎన్ని రోజుల్లో డెలివరీ అవుతుంది? ఇంకా ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ కావడానికి?
అన్నా. ఇంకా పదహైదు దినాలు
పదహైదు దినాలు ఉందా? పాలు ఎంతవరకు వస్తుందా?
అన్న. ఒక ఇరవై ఐదు లీటర్ వస్తుంది అన్న దినానికి.
ఇరవై ఐదు లీటర్ దినానికి, ఒక రోజుకి ఒక రోజుకైతే ఇరవై ఐదు లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే. ఇరవై లీటర్లు అయితే ఉంటుంది గ్యారంటీ, ఎందుకంటే బ్రీడ్ మంచిగా ఉంది కాబట్టి. అంతే సైజు పొడుగు అంత బాగుంది. అయితే పాలనరాలు కూడా చూపెడతా, ఇంకా టైం ఉంది మీకు. టైంలో ఒక ట్వంటీ డేస్, ఒక వన్ మంత్ అట్లా అయితే టైం ఉంది, చూసుకోవచ్చు. వెనక పొదుగు మిల్క్ అయితే ట్వంటీ పైన వస్తుంది ఒక రోజు మీద, చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుంది అన్న. ఒకటి పది చెప్తున్నాడు. రేట్ ఫైనల్గా ఎంతవరకు వస్తుందో కనుక్కుందాం ఒకసారి. ఫైనల్గా రేట్ ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న ఒక ఒక లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. లక్ష లోపల ఏమైనా అవుతుందా?
ఇలా అయ్యేదన్న.
తొంభై వేలు, తొంభై ఐదు లేదా?
ఓ లేదన్న, వచ్చింది లేదు మాకు.
లక్ష ఐదు వేలకి అయితే లక్ష ఐదు వేలు అంటున్నాడు, చూసుకోండి. ఓకేనా? ఒకటైతే బ్లాక్ హోలిస్టన్ టైపు బాగుందండి, హెచ్ఎఫ్ టైప్లో హోలిస్టన్ అంటారు ఇట్లా బ్లాక్ ఉంటే. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎన్ని పళ్ళు ఏందనేది. ఒకసారి లైన్ అయితే చూసుకోండి, ఇంకా నిండుతుంది, ఇంకా టైం ఉంది. ఎంత టైం ఉంది ఏందనేది. సైజ్ అయితే బాగుందండి, పడ్డ అయితే కండిషన్ బాగుంది. ఈ కలర్లో అయితే మిల్క్ కూడా వస్తుంది. సరే అయితే అన్ననైతే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా? దాని రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది చెప్తున్నావు. టైం ఎంత ఉందన్న ఇంకేంటానికి?
టైం ఇంకా ఒక పదహైదు రోజులు ఉంది.
పదహైదు రోజులు ఉంది. పాలు ఎంతవరకు రావచ్చు
పాలు ఒక పది లీటర్లు ఈ దీంట్లో.
పూటకా? ఫస్ట్ ఈత, రెండో ఈత?
ఫస్ట్ ఈత నాలుగు పళ్ళు.
ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత తొలసూరు ఈత.
నాలుగు పళ్ళు, తొలిసూరు ఈత అండి, చూసుకోవచ్చు. బాగుంది, కండిషన్ బాగుంది, ఆ పడ్డ కూడా బాగుంది. ఫైనల్గా ఇచ్చే రేట్ అన్న ఇది?
ఫైనల్ తొంభై ఐదు అయితే ఇస్తా.
తొంభై ఐదు.
తొంభై ఐదు తొంభై లోపల అయ్యేలా ఐదు వేలు అయితే ఇస్తా.
తొంభై లోపల ఏమైనా అవుతుందా? తొంభై లోపల, తొంభై ఐదు అయితే ఇస్తాం, తొంభై ఐదు అయితే ఇస్తా అంట, చూసుకోవచ్చు.
తొంభై ఐదు అయితే ఇస్తా.
అటు ఇటుగా వచ్చి బేరం చేసుకుంటే అటు ఇటుగా అవుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఇంకోటి చిన్నది వైట్ బ్రీడ్ ఉంది, ఒకసారి చూద్దాం దీన్ని ఏం చెప్తున్నాడు.
అదే ఒకటి ఇస్తే ఇది రెండు పళ్ళు.
ఇదెన్ని పళ్ళనా? రెండు పళ్ళ. దీని రేట్ ఏం చెప్తున్నావు?
అరవై రెండు వేలు చెప్తాను.
అరవై రెండు వేల?
అరవై ಎರಡು.
అరవై రెండు వేలు చెప్తున్నాడు.
ಏನು
చిన్నది, బ్రీడ్ బాగుంది.
ఒక ఐదు ఐదు లీటర్. ఎన్ని పళ్ళు అన్న ఇది?
రెండు పళ్ళు.
ఇది తొలసూరుదేనా?
తెలుసురే.
ఇంకా టైం ఎంత ఉంది ఏంటానికి?
టైం ఇంకా ఒక ఇరవై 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 రోజులు ఉంటాయి.
ఇరవై దినాలు ఉందా? చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుందండి, చూసుకోవచ్చు. కొద్దిగా మీడియం జర్మన్ బ్రీడ్ అంటున్నారు అలా అయితే హెచ్ఎఫ్లో వస్తుంది. మిల్క్ ఎంతవరకు రావచ్చు ఇది పూటకి?
పూటకు ఒక ఏడు లీటర్ల పాలు పిండొచ్చు.
ఒక ఐదు ఐదు గ్యారెంటీ ఉంటుందా?
పిండుతుంది.
ఐదు నుంచి ఏడు అదే. ఇది ఫైనల్గా ఎంత రావచ్చు రేట్?
ఫైనల్ ఒక యాభై ఐదు
యాభై ఐదు యాభై లోపల ఏమైనా అవుతుందా?
లోపల వచ్చిండ్లో.
లోపల చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, యాభై ఐదు వేలు అయితే అవుతుంది అంట. ఓకేనా? అంతే. రెండు ఆవులు ఉన్నాయండి. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఫస్ట్ లాక్టేషనా, సెకండ్ లాక్టేషనా, ఎన్ని పళ్ళు, రేట్ ఏం చెప్తున్నాడు అనేది. ఓకేనా ఫ్రెండ్స్? అన్న అయితే కనుక్కుందాం. ఇది ఎన్ని పళ్ళు అన్న ఆవు?
యావది?
ఇది నల్లది రెండు పళ్ళు.
ఇది రెండు పళ్ళు.
తొలిసూరుదానా? తొలిసూరు ఆవా?
పల్సూరు.
ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నావు అన్న?
ఇది తొంభై రెండు చెప్తా.
తొంభై రెండు చెప్తున్నా. రోజుకి ఎన్ని లీటర్లు వస్తుంది అన్న పాలు?
ఇది ఇరవై లీటర్లు కొడుతుంది.
ఇరవై లీటర్లు వస్తుందా? బ్లాక్ ఉంది అంత వస్తుంది అంటావా?
వస్తుంది.
ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం డెలివరీ కట్టడానికి?
డెలివరీ ఇంకా పదహైదు దినాలు ఉంది.
ఇప్పుడు టైం డెలివరీ పదహైదు దినాలు ఉందా?
తొంభై రెండు.
పదహైదు దినాలు ఉందంట. తొంభై రెండు వేలు చెప్తున్నాడు అన్న అయితే. చూసుకోవచ్చు. తొలిసూరుది
క్యా హై వో పూచో.
చూసుకోవచ్చు. మనకైతే బ్రీడ్ అయితే బాగానే ఉంది బ్లాక్లో. ఒకసారి అయితే ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఫైనల్ రేట్
ఫైనల్ ఫైనల్ రేట్ ಎಂಬತ್ತು ಸಾವಿರ ಬಂದರೆ ಕೊಡ್ತೀನಿ.
ఎంబత్ సవర ఎనభై వేలు ఎనభై వేలు అయితే వస్తుందంట. చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇంకోటి బ్రీడ్ ఉంది, ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. సార్ చూడండి, ఇది బ్రీడ్ మంచిగా ఉంది, కొద్దిగా దాని మీద సైజు ఉంది చూడండి. సన్నకట్ట అయితే గ్యాప్ మంచిగా ఉంది. ఇంకా టైం ఉంది దీనికైతే డెలివరీ కావడానికి. ఓకేనా? చూద్దాం సన్నకట్ట ఎట్లుందో. గ్యాప్ బాగుందండి సన్నకట్ట అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇటు నుంచి ఒకసారి ఉంది. దీని రేట్ ఏం చెప్తున్నాడు ఒకసారి అయితే కనుక్కుందాం. దీని పళ్ళు అన్నా అన్నా
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తా. ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. పళ్ళు అన్నా రెండు పళ్ళు ఉందా?
రెండు పళ్ళు.
ఇచ్చేది రేట్ అన్నా ఫైనల్
ఇచ్చేది ఒక లక్ష పదివేలు.
పదివేలు. లక్ష లోపల ఏమైనా అవుతుందా?
లక్ష లోపల అయ్యేలే.
లక్ష లోపల అయ్యేది. పాలు ఎంతవరకు రావచ్చు అన్నా?
పాలు ఇరవై ఇరవై రెండు లీటర్లు కొడుతుంది.
రోజుకి ఇరవై రెండు లీటర్లు వస్తుంది. ఒక ఇరవై లోపల అయితే మనకి పాలు అయితే ఒక పద్దెనిమిది పదహారు అట్లా అవుతుందా?
లేదు, ఇరవై పైననే.
ఇరవై పైన అవుతుందా? ఓకే, ఇరవై పైన అవుతుంది అంట మిల్క్. చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి అయితే బ్రీడ్ ఉంది, బాగుంది సైజు కానీ లెంత్ కూడా బాగుంది. చూసుకోవచ్చు. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. టైం ఉందండి దీనికి డెలివరీ కావడానికి. సన్లో అయితే చూసుకోండి, నరాలు అంతా బాగున్నాయి. కింద లైన్ కూడా చూడండి బాగుంది. మిల్క్ కూడా వస్తుంది ఒక టెన్ టెన్ అట్లా. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం బ్రీడు రేట్ ఎంత, పళ్ళు ఏంది అనేది.
ఒకటి ముప్పై అబ్బా
ఎన్ని పళ్ళు అన్న ఇది?
అన్న కడ్లు
కడలు వచ్చేసిందా? ఏంత రెండోదా మూడోదా?
మూడోది
మూడో అవుతున్నా. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి ముప్పై అన్న.
ఒకటి ఒకటి ముప్పయా?
ముప్పై
ఇచ్చేది ఫైనల్
ఫైనల్లో ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఐదు.
ಒಂದು మూవತ್ತು.
పాలు ఎంతవరకు రావచ్చనా?
పాలు వస్తుంది ఒక ముప్పై లీటర్లు వస్తుంది. ముప్పై.
ముప్పై లీటర్లా?
ఒక ఇరవై ఇరవై ఐదు లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది రోజుకి. రోజుకైతే ఇరవై ఇరవై ఐదు లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది. చూసుకోవచ్చు. అవునైతే ఫైనల్ రేట్ ఎంతవరకు రావచ్చు అన్న?
ఇరవై రూపాయలు, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఒకటి ఇరవై అంటున్నాడు అన్న అయితే. టైం ఎంత ఉందన్న దీనికి డెలివరీ కావడానికి? పదహైదు నుంచి ఇరవై ఐదు రోజులు, ఇరవై రోజుల వరకు ఉందంట టైం. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో రెండు తొలసూరి అండి, రెండు పడ్డలు. ఇదైతే సైజు బాగుంది, బ్రీడ్ కూడా బాగుంది. అంతే ఒకసారి అయితే రెండింటిని అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఏందనేది అడుగుదాం అన్ననైతే.
హలో
ఇది ఎన్ని పళ్ళనా?
అన్న, రెండు పళ్ళు.
రెండు పళ్ళా. రేట్ ఏం చెప్తున్నావు?
తొంభై ఐదు వేలు చెప్తాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నావా? ఫస్ట్ లాక్టేషనా? ఫస్ట్ ఈత.
ఫస్ట్ అన్న, ఫస్ట్ అయితే అన్న.
ఎన్ని రోజులు ఉందన్న టైం ఏంటానికి?
అన్న ఇంకా ఇరవై రోజులు ఉంది
ఇరవై రోజులు, ఇరవై దినాలు ఉందంట ఫస్ట్ ఈత. మనకు తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. మీడియం సైజు, బ్రీడ్ మంచిగా ఉంది, కండిషన్ బాగుంది, చూసుకోవచ్చు. మనకు అడ్డర్ క్వాలిటీ అంతా. ఇంకా టైం ఉంది, ఓకేనా? ఒక ఇరవై రోజులు అట్లా ఉండొచ్చు. చూడండి. ఇప్పుడు పాలు ఎంతవరకు రావచ్చు అన్న ఇది ఫస్ట్ ఈతలో?
అన్న. ఫస్ట్లో పద్దెనిమిది లీటర్ పాలు వస్తుందన్న.
పద్దెనిమిది లీటర్లు. ఓ పదహారు పద్నాలుగు అయితే గ్యారెంటీ ఉంటుందా?
పనా ప పదహారు నుంచి పైనే
పదహారు నుంచి పైనే. మనకి రే ఇచ్చే రేటే ఫైనల్?
అన్నా.
ఫైనల్గా ఇచ్చే రేటు తొంభై వేలు అయితే
అన్న తొంభై వేలు అయితే ఇస్తామన్న. మేము చాలా చెప్పలే.
తొంభై వేలు అయితే ఇస్తారు.
వ్యాపారాలు ఉంటే లక్ష పదివేలు చెప్పుందమ్మా, వ్యాపారాలు లేదు. తొంభై ఐదు వేలు చెప్పి లాస్ట్ తొంభై వేలకి ఇస్తాం.
వ్యాపారాలు లేవంట. తొంభై వేలు అయితే ఇస్తారంట అన్న అయితే. చూసుకోవచ్చు. అటు ఇటుగా వచ్చి దగ్గర వచ్చి చేసుకుంటే అటు ఇటుగా అవుతుంది. అంతే. ఇది తొలిసూరు పడ్డానా ఇది కూడా?
ఇది తులసిరేనా, ఇది ఇంకా పొల్లేసినలే,
ఇది ఎన్ని పళ్ళ? పళ్ళు వేసలేదు, పాల పళ్ళ మీద ఉంది. ఎన్ని నెలలు అన్న చూడు ఇది?
ఇంకా ఏడు నెలలన్నా పొలం.
ఏడు నెలల? ఏడు నెలలు పొలము, ఏడు నెలలు. ఇది ఏం చెప్తున్నావు రేటు?
అన్న తొంభై ఐదు వేలు చెప్తే తొంభై ఐదు వేలు అన్న.
ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నావు. ఇది ఇచ్చేది ఫైనల్
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తాం.
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారంట. చూసుకోవచ్చు. బ్రీడ్ ఉంది, బ్రీడ్ ఉంది, సైజు ఉంది, చూసుకోవచ్చు.
రెడీలో రెండు లక్షలు అమ్ముతుందన్న. ఇంకా పొల్లేదన్నా.
సరే, పళ్ళు లేదు, ఇంకా పాల పళ్ళ మీద ఉందంట. చూడండి సైజు ఉంది మనకి, హైట్. ఇంకా టైం ఉంది, ఇంకా టూ మంత్స్ పైన ఉంది టైం. ఓకే, అయితే ఒకటి కొమ్మండి, బ్రీడ్ బాగుంది.
ఉంది. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది.
చూద్దాం ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు ఎట్లా అనేది.
ఒకటి పదహైదు చెప్తా ఉన్నాం బేరము. ఫైనల్ ఒకటి ఐదు అయితే ఇస్తాము
సైజ్ అయితే బాగుంది, బ్రీడ్ కూడా బాగుంది, కొమ్ము ఉంది కాకపోతే. సరే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న. ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పది. ఎన్ని పళ్ళు అన్న?
ఆరు బోల్తా ఉందన్న, రెండో అయితే.
ఆరు పళ్ళు. ఎంత టైం ఉంది ఇంకా?
ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది, పదహైదు రోజులు Time అన్న.
Fifteen days. పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
పై పైన ఇట్లా పన్నెండు పన్నెండు వచ్చింది ఒక పూటికి. ఇది రెండో అయితే ఆరు బోల్తా ఉంది, ఇంకా పదహైదు రోజులు టైం
ఒక ఇరవై లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందా? రోజు మొత్తం ఇరవై లీటర్లు,
అన్న. ట్వంటీ ఫోర్ ఉందన్న రోజుకి.
ట్వంటీ ఫోర్ ఉంటుంది.
అవును
ఫైనల్ రేట్ అన్న
నా వన్ నాట్ ఫైవ్ ఒకటి ఐదు అయితే ఇస్తాం.
ఒక లక్ష ఐదు ఒక లక్ష ఐదు వేలు అయితే ఇస్తారు. చూసుకో. అటు ఇటుగా ఇక్కడికి వచ్చి బేరం చేసుకుంటే అటు ఇటు అవుతుంది, ఒక రెండు వేలు మూడు వేలు అటు ఇటు. ఓకేనా బస్, thank you. ఇప్పుడైతే హెవీ సైజ్ ఉందండి. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో రేట్ అయితే. చూసుకోండి ఒకసారి అయితే పొదుగు అంతా రే పాలనరాలు చూడండి ఒకసారి అయితే. పళ్ళేని తమ్ముడు?
నా ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ. ఏం చెప్తున్నావు రేటు?
నా ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. ఒకటి ఇరవై చెప్తున్నాడు. హెవీ సైజు ఉందండి, చూసుకోవచ్చు. పాలనరాలు గిలా అంతా. ఇది ఎన్నో అవుతామ్మా?
నా రెండో ఈత.
రెండో అవుతున్నా. పాలు ఎంతవరకు రావచ్చు?
నా ఒక పన్నెండు లీటర్ రావచ్చు.
పన్నెండు లీటర్లు చూసుకోవచ్చు. పన్నెండు లీటర్ల వరకు అయితే వస్తుందంట పూటకి. మనకు రోజుకి వచ్చేసి ఇరవై నాలుగు లీటర్లు అంటున్నాడు. ఒక పది పది అయితే గ్యారంటీ వేసుకోవచ్చు. పాలనరాలు అంతా పొదుగు ఒకసారి డీటెయిల్గా అయితే చూడండి. ఆవు అయితే సైజు ఉంది, బ్లాక్ అండ్ వైట్ అండి. చూసుకోండి ఒకసారి. ఫైనల్గా అయ్యే రేటు కనుక్కుందాం. ఫైనల్గా ఎంతవరకు అవుతుందమ్మా?
నా ఒకటి పది ఒకటి పదహైదు అవుతుందా?
ఒకటి పది, ఒకటి పది, ఒకటి కింద ఏమైనా అవుతుందా? ఒకటి పైన? ఒకటి పైన అవుతుంది అంట. ఒకటి పది అంటున్నాడు అన్న అయితే. చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది. మిల్క్ పాలనరాలు అంతా బాగుంది. ఓకేనా? అదేం చెప్తున్నావు రేటు? అది ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ. రెండు పళ్ళు, సైజ్ మీడియము. సార్ చూసుకోవచ్చు. ఇదేం చెప్తున్నావు రేటు?
నా ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు చెప్తున్నారు రేట్ అయితే. చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ బాగుంది. సైజ్ చిన్నదే కానీ సరే. సన్కట్ అంతా బాగుంది. మీడియం. ఫైనల్ అయ్యేదనా? ఒకటి లోపల లేదు. అంటే ఒకటి సైజు ఉందండి. ఫస్ట్ అవుతుంది, టైం ఉంది ఒక ఇరవై రోజులు అట్లా. సరే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. సైజ్ చూడండి, అంతే ఒళ్ళు బలం గిల్లు బలం అంతా బాగుంది. సరే రేట్ అయితే కనుక్కుందాం. ఎన్ని ఎన్ని పళ్ళు అన్నా?
రెండు పళ్ళకి ఏడు పడింది.
రెండు పళ్ళలో పడింది ఇప్పుడు. రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు చెప్తున్నావు. ఎన్ని రోజులు ఉంది టైమింగ్ ఏంటని?
ఇంకా ఇరవై రోజులు ఉందన్న.
ఇరవై రోజులు ఉందా? ఇరవై రోజులు ఉంది. రెండు పళ్ళు వద్దులేదు, రెండు పళ్ళ మీద ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. రెండు పళ్ళు, బ్రీడ్ అయితే బాగుంది, సైజు ఉంది. ఇప్పుడు ఇచ్చే రేట్ అన్న ఫైనల్
నా ఒక ఐదు వేలు ఇచ్చే తక్కువ ఇస్తాను. ఒక ఐదు వేలు ఇచ్చే తక్కువ ఇస్తాను.
ఒకవేళ వచ్చే ఒకటి లోపల ఏమైనా అవుతుందా? ఒకటి లోపల పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
పాలు ఇరవై పెడితే అది రెండు పూటలకి
ఇరవై ఇరవై లీటర్లు ఉంటుంది. ఒక పూటకైతే పది లీటర్లు అంటారు. ఒక ఒక పదహారు పద్దెనిమిది అయితే ఈజీగా వస్తాయి.
పది లీటరు వస్తుంది. తెలుసు కదా.
తొలసూరు ఒక రోజుకైతే పదహారు పద్దెనిమిది లీటర్లు అయితే ఈజీగా వస్తాయంట. ఇరవై లీటర్ల పైన అంటున్నాడు అన్న అయితే. మనమైతే ఒక పదహారు లీటర్లు ఒక పద్దెనిమిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? సైజు ఉంది, బ్రీడ్ ఉంది కాబట్టి. అంటే ఇంకోటి సైజు ఉందండి, హెచ్ఎఫ్ బ్రీడు బాగుంది. సరే అయితే కనుక్కుందాం అన్ననైతే ఏం చెప్తున్నాడు ఏందనేది. సన్కట్ అయితే బాగుంది, చూసుకోవచ్చు మీరు. రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. ఎన్ని పళ్ళు అన్న?
నార్పలు
ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు చెప్పు. టైం ఎంత ఉందన్న?
టైం ఇంకా ఎనిమిది రోజులు ఉంది.
ఎనిమిది రోజులు ఉంది. చూసుకోవచ్చు సన్కట్ అంతా. సరే బ్యాక్ సైడ్ చూద్దాం. సరే చూసుకోవచ్చు. అడ్డర్ ఫిట్టింగ్ కూడా బాగుంది.
సైజు కూడా బాగుంది. ఒకటి పదహైదు చెప్తున్నాడు. మిల్క్ ఎంతవరకు వస్తుందో ఒకసారి కనుక్కో. పాలు ఎంతవరకు రావచ్చనా?
పాలు పది పది పెంటున్నా, ఇరవై లీటర్లు పిండింది దాన్ని.
ఇరవై లీటర్లు అంటున్నాడు. ఒక పద్దెనిమిది అయితే గ్యారెంటీ ఉంటుందా?
గ్యారెంటీ.
ఫైనల్ రేట్ ఎంతవరకు రావచ్చనా?
ఫైనల్ రేటు లక్ష అయితే ఇస్తామని.
లక్ష లోపల ఏమైనా అవుతుందా? అటు ఇటు లోపల కొద్దిగా ఏమన్నా ఓ తొంభై తొంభై రెండు అట్లా అటు ఇటుగా అవుతుందంట.
లోపల ఏమన్నా చేస్తాం.
చూసుకోవచ్చు. బ్రీడ్ ఉంది, సైజు ఉందండి. పడ్డ అయితే బాగుంది. ఇంకెన్ని రోజులు పట్టిద్దానా డెలివరీ గట?
అన్న ఇంకొక ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు. ఎనిమిది రోజులు అయితే డెలివరీ అవుతుంది. మనకైతే ఒక ఇరవై లీటర్లు అయితే పాలు వస్తుంది అని చెప్తున్నాడు అన్న అయితే.